వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు మందకొడిగా సాగుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు కొనుగోలు కేంద్రాలు కల్లాల్లో ధాన్యం తడిచిపోయి మొలకెత్తుతోంది. మరోవైపు ధాన్యాన్ని అన్లోడ్ చేసుకునేందుకు రైస్ మిల్లర్లు విముఖత చూపిస్తున్నారు. ధాన్యం సేకరణ టార్గెట్ పూర్తయిందని లారీలను వెనక్కి పంపిస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్ల పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా గత వారం రోజులుగా కూడా కురుస్తున్నటువంటి అడపాదడపా వర్షాలు అన్నదాతను ఆగం చేస్తున్నాయి. తీరా పంట చేతికొచ్చే సమయానికి, పంట కొనుగోలు చేసే సమయానికి వర్షం వస్తుండడంతో మాత్రం రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. రైతులంతా కూడా మొలకెత్తినటువంటి ధాన్యాన్ని చూపిస్తున్నారు. మనం నారు పోసినట్టు పంటకు ఏదైతే ఉందో నారు పోసినట్టు ఏపుగా నారు మొలిచింది. మరికొన్ని చోట్ల కూడా ఇలా ధాన్యమంతా కూడా మొలకెస్తున్నటువంటి పరిస్థితి. ఇదైతే మొత్తం పూర్తిగా మనం వరి చేలల్లో నారేలా పోస్తామో అలా నారు ఏపుగా మొలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. గత వారం 10 రోజులుగా కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. వారు ఆ కొనుగోలు కేంద్రాలకు తెచ్చి దాదాపు వారం 10 రోజులు కావస్తున్నా కూడా ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో మాత్రం రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు వర్షానికి తడిచి తీరా తాము పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదోనన్న ఆవేదనలో అయితే రైతులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనతో రైతులు ఉన్నారు, రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు ఎన్ని రోజులుగా మీరు ధాన్యం తెచ్చిర్రు, అసలు ధాన్యం కొంటున్నారా, అసలు పరిస్థితి ఎలా ఉంది?
ఇది ఒక నెల నుంచి ఇట్లనే ఉన్నది. లారీలు వస్తలేవు, ఏం లేదు, నింపుతలేరు. ఇట్లా ఉంది పరిస్థితి మొత్తం.
అంటే అసలు ఏంటి పరిస్థితి? అంటే ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు? అసలు ధాన్యం కొనమని
అధికారులు ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పేసి ఏం లారీలు పంపుతలేరు, ఏం లేరు, మాకు తెలియదు అంటున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది. నీళ్ళు వచ్చేసి మొత్తం ఇట్లా ఈ విధంగా అయింది. పట్టించుకుంటలేరు, నింపుతలేరు. ఇంకా లారీలు లేరంటారు, రోజు పంపిస్తా అంటున్నారు, ఒక్కరోజు కూడా పంపిస్తలేరు.
మీరు 18వ తేదీన ధర్నా కూడా ఇక్కడ చేసినట్టుంటారు. ధర్నా చేసినప్పుడు అధికారులు కొంటామని చెప్పి మీకు హామీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అన్న అసలు ధాన్యం కొనుగోలు స్పీడ్ అయినాయా లేకపోతే ఎట్లుంది పరిస్థితి?
ఎక్కడేసింది అక్కడనే ఉన్నదన్న, అక్కడ ఉన్నది సార్. ఆ రోజు మేము కొట్లాడితే ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చి అందరూ వచ్చి ఇక్కడ భారీ అయితే మేము లారీలు పంపిస్తాం కంటిన్యూ అది అన్నారు. అదే రోజు ఒక 2 లారీలు పంపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఒక్క లారీ లేదు. నిన్న ఈ రోజు మార్నింగ్ ఒక లారీ వచ్చింది. లారీలు రాక నింపిన వడ్లు అట్లనే ఉన్నాయి, తెచ్చిన కుప్పలు అట్లనే ఉన్నాయి, మొలక వచ్చేస్తుంది. మేము లారీలు వస్తలేవు, సెంటర్ వాళ్ళని అడిగితే మేము లారీలు వస్తలేవు, మేమేం చేయాలని వాళ్ళు అంటారు. అదే ఉంది పరిస్థితి ఇక్కడ.
అసలు మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, పంట దిగుబడి ఎంత వచ్చింది, పెట్టిన పెట్టుబడి అని వచ్చే అవకాశం ఉంది
ఈ అకాల వర్షాలతో పంట బాగానే నష్టపోయినాము. మళ్ళీ మొలకొచ్చింది, అవి పోతలేదు. పెట్టుబడి సుమారు ఎకరకు 30 నుంచి 35 వేల దాకా లాగోడు అయింది. ఇప్పుడు 40,000 కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఎట్లుందండి? అంటే మీరు అధికారులు ఏమంటున్నారు, ధాన్యం కొనమంటే అధికారులు ఏమంటున్నారు?
మొన్న ధర్నా చేసాం సార్. చేసినాక ఆ రోజు ఎంఆర్ఓ వచ్చారు, ఏఓ మేడం వచ్చింది, ప్రవీణ మేడం. జోకిస్తామన్నారు, 2 కుప్పలు జోకిరు, లారీ నింపారు, మళ్ళీ యాడ్ చేసింది దానే ఉన్నది. వాళ్ళు కుట్టుకుంటూ అవే కుట్టుకుంటారు, సంచులు నానిపోయినాయి. కనీసం ఆ నాణ్య సంచులన్నీ నింపుకొని పోతే ఇది ఉంటే సంచులు అట్లనే ఉంటున్నాయి, 7 కుప్పలు ఆనే ఉంటాయి, మళ్ళీ వానమూలు అవుతుంది. మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఆడికి వెళ్ళి తెచ్చిపోస్తే 1000 రూపాయలు ట్రాక్టర్ కిరాయి, 10,000 కిరాయిలకు అవుతున్నాయి. మళ్ళీ వచ్చి మళ్ళీ కాగితాలు కప్పాలి, కిరాయిలకు ఇవ్వాలి. మాకు దీనికే సరిపోతుంది సార్. వారం రోజులు 15 రోజులు ఇబ్బంది పడుతున్నాం. తక్షణం అవి నింపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తంగా పరిస్థితి చూసుకోవచ్చు. ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మాత్రం పరిస్థితి అయితే దయనీయంగా ఉంది. పంట చేతికి వచ్చినటువంటి పంట కళ్ళ ముందే ఆ నీటి పాలవుతుండడం, ధాన్యం అంతా కూడా మొలకెత్తుతుండడంతో మాత్రం రైతులు ఆవేదనలో ఉన్నారు. ఇటు ప్రభుత్వం ఏమో తడిచిన ధాన్యం, అదేవిధంగా రైతులకు అన్ని కూడా టార్పాలిన్ కవర్లు అందించాలని అందిస్తున్నప్పటికీ మాత్రం క్షేత్రస్థాయిలో పరిస్థితులు కాస్త భిన్నంగా ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అధికార యంత్రాంగం అంతా కూడా నిర్లక్ష్యం వహిస్తుండడంతో మాత్రం రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలోనే నిన్న అత్యధిక వర్షపాతం మెదక్ జిల్లాలోనే కురిసింది. మెదక్ జిల్లాలో దాదాపు 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో 9 సెంటీమీటర్లు, సంగారెడ్డి జిల్లాలో 7 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుండడంతో మాత్రం అసలు రైతులు ఇటు కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి తమ ధాన్యం పరిస్థితి ఏమవుతుందోనని చెప్పి మాత్రం ఆవేదనలో ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వీడి వెంటనే తమ పంటను కొనుగోలు చేయాలని చెప్పి మాత్రం రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
మినిస్టర్ ఉన్న కాన్స్టిట్యూన్సీ ఎట్లా ఉంది సార్?
కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.